మొత్తానికి హైదరాబాద్ వచ్చి చేరాం. ఇంత పెద్ద ఊళ్ళో మా అన్నయ్యని ఎక్కడని వెతుకుతామండి?
దేవుడి మీద భారం వేసి సందు సందు గాలిద్దామే వింద.
అసలేమిది రెండో పెళ్లి అంటున్నారు. ఆ పెళ్లి గట్టిగా నిలవాలంటే ముహూర్తం గట్టిగా ఉండాలి. ఈ సంవత్సరం మంచి ముహూర్తాలేం లేవండి.
సరే అయితే ఏం చేస్తాను, ఇన్నేళ్ళు ఆగాను కదా, ఇంకో ఏడాది కూడా ఆగుతాను.
ప్లీజ్ బావా, నా చేత నీకు ఒక్కసారి కాఫీ తాగిస్తాను.
నాకొద్దు.
ప్లీజ్ ఒక్కసారి ఆగవు.
ఆగను.
బావా బావా ప్లీజ్ బావా.
అల్లుడు
బావా
వరసగా ఉన్న అల్లుడు.
ఎవరు నువ్వు? ఆ కప్పెట్టివ్వు, మా బావకి నేను తాగిస్తాను. బావా ఇందా, నేను ఇస్తున్నాను కాఫీ, తాగు బావా.
అన్నయ్య ఇదేనా రావడం?
అవునే, బస్సు లేట్ అయింది. ఇంకా పెళ్లి దాకా ఇక్కడే ఉండిపోవడానికి సిద్ధమై వచ్చేసాం. పెళ్లి ఎప్పుడు చేద్దామంటావు?
కమలం, నువ్వు లోపలికి పద, లోపలికి పద.
మీ అన్నయ్యని పిలిపించేసావన్నమాట.
మీరు మీ చెల్లెలు పిలిపించుకోలే?
మీ కనకాంతి మూల నక్షత్రమే. మూల నక్షత్రం పిల్లని చేసుకుంటే మావ చేస్తాడట.
మీ కాంతాంది ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష పిల్లని తెచ్చుకుంటే అత్త గుటుక్కుమంటుందంటారు.
అంటే నే తెచ్చినా నీకే పర్వాలేదన్నమాట.
అంటే నేను చచ్చినా మీకు పర్వాలేదన్నమాట.
వాదనలు అనవసరం. రమేష్ గారికి మా కాంతాన్నిచ్చే పెళ్లి చేస్తాను.
కుదరదు, మా కనకానిచ్చి చేయాల్సిందే.
రమేష్ గారి పెళ్ళ కాంతమే.
అదేం కుదరదు, కనకమే.
కాంతమే.
కనకమే.
కాంతమే.
కనకమే. నేను చెప్తున్నాను, కనకమే.
బాబు బయటికి వెళ్తున్నట్టున్నారు, వెంటనే వచ్చేస్తారా? ఆలస్యం అవుతుందా?
అందమైన బావా ఆవు పాల కోవా.
కనకం ఇటు రావే, నువ్వు కూడా వెళ్ళు.
అందమైన మొగుడా తిను దూదు పేడా.
నాకు పేడ వద్దు, పెంట వద్దు, పండు ఇక్కడి నుంచి.
ఇది నేను చేశాను బావా, తిను. ఇందులో నా ప్రేమంతా కూరాను. పుట్టిదే బావా, మిఠాయి కొట్టు నుంచి తెప్పించింది. అందులో ప్రేమలు కాదు, చీమలుంటే ఇందాకే దులిపింది. బావా ఇది నేను నా స్వహస్తాలతో చేశాను, తినవు?
సరే సరే, ఓ పని చేయండి, మీరిద్దరు ఆ కుర్చీలెక్కి నిశ్శబ్దంగా నిలబడండి. నేను వన్ టూ త్రీ కౌంట్ చేస్తాను. త్రీ అనే లోపు దిగిపోయిన వాళ్ళు ఓడిపోయినట్టు, గెలిచిన వాళ్ళు చెప్పింది వింటాను, పెట్టింది తింటాను. సరేనా? ఎక్కండి, ఎక్కండి, కమాన్. One two.
త్రీ అను బావా.
నా ఇష్టం వచ్చినప్పుడు అంటాను. ఈ లోపు మీరు కుర్చీ దిగినా మాట్లాడినా ఓడిపోయినట్టే.
పిల్లలు ఆడుకుంటున్నారు.
ఆ మరే మా కనకాన్ని రమేష్ని చూస్తుంటే ముచ్చటేస్తోంది.
అచ్చు తప్పు, మా కాంతాన్ని రమేష్ని చూస్తుంటే ముద్దొస్తోంది.
అల్లుడు, మా కనకానికి నీకు పెళ్లి జరగబోతున్న శుభ సందర్భంలో పెద్దవాళ్ళందరికీ ఉత్తరాలు రాసి ఈ విషయం ముందుగా తెలియపరిస్తే మంచిది కదా. ఓ లిస్టు తయారు చేశాను చూడు.
ఒక్క నిమిషం.
బాబు రమేష్, నీకు మా కాంతానికి తిరుపతి కొండ మీద పెళ్లి జరిపించాలనుకుంటున్నాం. నీ ఉద్దేశం ఏమిటి?
ఒక్క నిమిషం.
మా కనకానికి నీకు పెళ్లికి వచ్చే నెలలో ముహూర్తం పెట్టించమని సిద్ధాంత్ గారికి కబురు చేయనా నాన్న?
ఒక్క నిమిషం.
ఒరేయ్, నువ్వు మా కాంతాన్ని పెళ్లి చేసుకోబోతున్న శుభ సందర్భంలో మంచి సూట్ కుట్టించుకోరా. ఇదిగోరా పదివేలు.
ఒక్క నిమిషం.
బావా, సాయంత్రం సినిమాకి వెళ్దామా? మంచి లవ్ స్టోరీ ఆడుతుంది.
ఒక్క నిమిషం.
బావా, సాయంత్రం మన ఇద్దరం ఎగ్జిబిషన్కి వెళ్దామా?
ఒక్క నిమిషం.
ప్రభా, ఏమిటి పూలు కోస్తున్నావా? చేతులు కందిపోతాయి. ఆ దుర్గేం చేస్తుంది? దుర్గా,
దుర్గ కోస్తానందండి, నేనే వద్దన్నాను. నాకేం తోచడం లేదని.
పెళ్ళైపోతే ఇంకా తోచకపోవడం అనే సమస్య ఉండదులే. ఇన్నాళ్ళు ఈ విషయం నీకు గబుక్కుని చెబితే భయపడిపోతావేమో అని సంశయించాను. ఇప్పుడు నీకు వయసు వచ్చింది, చెప్పాల్సిన సమయం వచ్చింది కనుక చెప్తున్నాను. నీకు మంచి సంబంధం చూశాను ప్రభా. వరుడు నల్ల బంగారం. అతనికి కాస్త వయసు ఎక్కువైనా బోల్డు మనసు ఎక్కువ. రేపొద్దున సరిగ్గా ఎనిమిది గంటలకి నీ ఇంటి తలుపు కొట్టే వ్యక్తే నీ కాబోయే భర్త. ఆయన కాళ్ళకి వినయంగా నమస్కరించు.
అలాగే బావగారు.
ఇంకేం విశేషాలు?
హాయ్ జయరామ్.
హలో రమేష్,
ఎన్నాళ్ళైందిరా నేను కలిసి?
ఎప్పుడొచ్చావు ఊరు?
ఇవాళ వచ్చాను రా, ఈ హోటల్లో దిగాను.
Hi see, meet my friend Sharath.
Hello sir.
Prasad labs పనిచేస్తున్నాడు.
Hello I'm Ramesh.
ఏం పని మీద వచ్చావు?
రేపు ఇంటర్వ్యూ ఉందిరా.
హైసీ, ఎక్కడా?
అదే యూనివర్సల్ ఇంజనీర్స్ అని.
చంపేసావు పో. నేను పనిచేస్తోంది ఆ కంపెనీలోనే.
అలాగా, వెరీ గుడ్.
రేపేవో ఇంటర్వ్యూలు ఉన్నాయి. మా మేనేజ్మెంట్తో నీ గురించి చెప్తానులే.
చాలా thanks రా. మా ఊళ్ళో మా అమ్మ నాన్న పెళ్లి పెళ్లి అంటూ ఎడాపెడా మేళాలు వాయించేస్తున్నారా, అందుకే వాళ్ళకి చెప్పకుండా పారిపోయి వచ్చాను.
ఎప్పుడైనా ఇంటికి రారా, ఆంజనేయ స్వామి గుడి పక్క సందులో నాలుగో ఇల్లు.
షూర్, తప్పకుండా వస్తాను. ఎలాగో రేపు ఆఫీస్లో కలుస్తాం కదా.
మరే.
క్యారీ.
మాలోకం, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను రా?
నా చిన్నప్పుడు తోలుబొమ్మలాట్లో ఉండేవాడు బాబు, బుడ్డకేతిగాడని. తమరిని చూస్తే ఆడు గుర్తుకొస్తున్నాడు బాబు.
అంటే అంత అసహ్యంగా ఉన్నానా?
అదే లేదు బాబు, ఆడు మా గొప్ప అందగాడు. ఆడు రాగానే చిన్నపిల్లలు ఆడి అందం చూడలేక కళ్ళు మూసేసుకునేవారు.
అంటే అంత అందంగా ఉన్నానన్నమాట. అబ్బో ఏడైపోయింది, పద పద ప్రభింటికి వెళ్ళాలి. నీ బండిది
బండి అదేమన్నా కారా మోటార్ సైకిలా షెడ్లోంచి బయటికి తీయడానికి? బయట షెట్టు కిందే పడి ఉందండి.
అయితే పదా.
అయినా తమరు నా సైకిల్ మీద రావడం ఏంటి బాబు అసహ్యంగానే? ఉండండి, ఆటో తీసుకొస్తాను.
ఆటో ఎందుకు రా, డబ్బులు దండగా, పదా.
తమకెట్టుందో గాని బాబు నాకు సిగ్గుగా ఉందిలే, నాకు సచ్చే సిగ్గుగా ఉందిలే.
సిగ్గెందుకురా నీ బొంద?
మరి లేకపోతే తమరు నా సైకిల్ మీద డబ్బులు సెక్కి రావడం ఏంటి బాబు? ఒక్కోసారి ఏళ్ళకి ఏళ్ళు ఖర్చు పెట్టేస్తారు, ఒక్కోసారి పైసలు కాడ వెనకాడతారు.
పట్టు విడిపి ఉండాలిరా సన్నాసి, అది ఉండబట్టే నేను ఇంత పైకి వచ్చాను.
ఆ తమరు పైకి వచ్చింది మీ పట్టు ఇడుపుల వల్ల కాదండి, నా సైకిల్ ఎక్కి.
బోర్డు జోకులు ఎక్కు.
అయ్యి బాబా కోడి,
బాబు నా కోడిని చంపేసినారు బాబు, నా మహాలక్ష్మిని చంపేసినారు బాబు.
అరవకయ్యా.
అది పందెం కూడా, పందెంలో గెలవాలని బాగా మేపు తయారు చేశాను దాన్ని. ముందు వీళ్ళిద్దరిని కట్టేయండి రా, డబ్బులు తర్వాత వసూలు చేసుకోవచ్చు.
కట్టేస్తారా? కట్టేస్తే వీడిని కట్టేసుకోండి, వీడికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా మానాన్ని నేను నడిచొస్తుంటే పిలిచి మరీ లిఫ్ట్ ఇచ్చాడు. అవతల నాకు అర్జెంట్ పని ఉంది, నేను వస్తా.
అయ్యా అయ్యా అయ్యా, తమరిని ఉప్పు పాత్ర అయ్యా. అయ్యారు నాలుగు వేలకు వదిలేసి పారిపోతారా అయ్యా?
సరిగ్గా ఎనిమిదైంది. నిన్న బావగారు చెప్పిన వారు వచ్చేసినట్టున్నారు.
ఒకటి రెండు మూడు. అయ్యో, మరీ ఇంత చేటు అతిథి మర్యాదలు మహామొహమాటంగా ఉంటాయండి. లేచి ఒకసారి మా వాడిని పిలవండి.
ఎవరిని?
వాడిని, జయరామ్ గారిని. చిన్నప్పటి నుంచి మా ఇద్దరు మంచి స్నేహితులు అండి.
ఓహో, మీరింకెవరి కోసం వచ్చారా? ఈ ఇంట్లో జయరామ్ అనే పేరు గల వాళ్ళు ఎవరు లేరండి.
యూనివర్సల్ కంపెనీలో పనిచేస్తుంటాడు.
ఈ ఇల్లు కాదండి, ఇది మన్మథరావు గారి ఇల్లు.
ఓ అలాగా. ఆంజనేయ స్వామి గుడి నుంచి నాలుగో ఇల్లు అని చెప్పాడండి. ఒకటి రెండు మూడు నాలుగు.
<laughs> ఆ గుడికి నాలుగు వైపులా వీధులున్నాయి కదండి, మరి ఏ వీధిలో నాలుగో ఇల్లు?
<laughs> కరెక్ట్, బాగా చెప్పారు. రాధ గారు.
నా పేరు రాధ కాదు.
ఓ అదే కామాక్షి గారు,
అదీ కాదు.
లక్ష్మి గారు, శ్యామల గారు.
అన్నపూర్ణ గారు, ఇక నేను ఊహించలేను, మీరే చెప్పేయండి please please.
Chandraprabha.
Chandraprabha, excellent, రూపానికి తగిన పేరు. నా పేరు రమేష్. రమేష్. వస్తానండి, వెళ్ళొస్తాను. Bye. See you, see you, see you, bye.
Prabha,
Lakshmi garu, Shyamala garu, Annapurna garu.
Prabha, Prabha,
మీరా? ఎంతసేపు అయింది వచ్చి?
నేనేమన్నా చేవనా దోవనా? ఎద్దంత మనిషిని నేను వచ్చిందే గమనించలేదంటే ఏమిటా పరధ్యానం?
ఆయన గురించి ఆలోచిస్తున్నాను బావగారు.
ఎవరి గురించి?
అదే మీరు చెప్పినట్టుగా ఇందాక సరిగ్గా ఎనిమిది కొట్టేసరికి ఒక ఆయన వచ్చారు.
ఒక ఆయన వచ్చాడా? ఎవడు వాడు? వాడు వస్తే ఏం చేశావు?
మీ మాట ప్రకారమే ఆయన కాళ్ళకి దండం పెట్టేశాను.
దండం పెట్టేశావా? వచ్చిన వాడెవడో చూసుకోక్కర్లా, ఏ పాలవాడో పోసివాడో వచ్చినా కాళ్ళకి దండం పెట్టాడు వినా?
మీరే చెప్పారని.
అసలు ఎవడా మనిషి, ఇక్కడికి ఎందుకు వచ్చాట?
ఎవరిల్లో అనుకుని పొరపాటునొచ్చారట.
చూసావా, అట్లాంటి పొరపాటు మనుషులకి పొరపాటు కూడా దండం పెట్టకూడదే, తింగర పీనుగా. అట్టకూర్చో. చూడు, ఈ ఊళ్ళో పిల్లల్ని ఎత్తుకుపోయే మనుషులు తిరుగుతున్నారట. నీలాంటి అందమైన పిల్ల కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోయి అత్యాచారం చేసేస్తారు.
అత్యాచారం అంటే ఏమిటి బావగారు?
ఆ అత్యాచారం అంటే అదొక మాట అంతే, అంతకంటే నీకు అనవసరం. చిన్న పిల్ల వరకు చెప్తున్నాను, ఇక్కడి నుంచి ఎవరు వచ్చి తలుపు కొట్టినా నువ్వు తలుపు తీయద్దు.
అలాగే బావగారు.
ఇదది దుర్గా, ఇందాకెవడో పోకిరి మీద వచ్చి తలుపు కొట్టట, నువ్వేం చేస్తున్నావే?
వస్తున్నానండి బావు. నాను నీళ్ళకెళ్ళినానండి బావు.
ఏడవలేకపోయావు. జాగ్రత్త, అమ్మాయి గారిని కంటికి రెప్పలా చూసుకోవాలి.
అట్టగేనండి.
ఇవాళ ప్రభకు శుభవార్త చెబుదాం అనుకున్నాను, చిచ్చి అన్నీ ఎదురు తిరిగాయి. ఓ మంచి రోజు చూసి ఆ మాట బయట పెడతాను. ఈ లోపు నువ్వు మాత్రం ప్రభను జాగ్రత్తగా చూసుకో.
ఇంకా మొగ పురుగును కూడా తోటలోకి రానివ్వనండి. ఆ
అయ్యా, తుమ్ము వచ్చింది, మనం చెయ్యబోయే పని జరగదేమోననిపిస్తుంది. నాలుగు రోజులు అవుదామా?
వెనకతో ముందుకు మంచిది, నోరు మూసుకోపడండు, లేకపోతే అధిక మాసాల వడ్డీ కూడా కడతా. హక్కు పచ్చి వెధవాని నడా.
జోగినాథం,
ఆ పెళ్లి కొడుకు ఇప్పుడు ఈడకొత్తాడండి అయ్యా.
అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగాడు మన్మధుడిలాగా ఉండి తీరాలా.
మన్మధుడు లాగా ఉంటావేమిటి? ఆయన మన్మధుడి మరో అవతారం.
ఆ బాబు అమ్మాయి గోరు కూడా నచ్చాలి కదండి అయ్యా.
నచ్చి తీరతాడు. ఇంకా ఎవరైనా మాట్లాడారంటే చంపి పాతరేస్తాను. ప్రభ, గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చెయ్యి. మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తెరువు. నీ పక్కన నిలబడి ఉండే మనిషే నీకు దేవుడిచ్చిన భర్త. ఆయన కాళ్ళకి నమస్కరించు.
అలాగే బావగారు.
యమునాడు వచ్చేసాడు రా, రండి దాక్కోండి.
ఆ పెంటముండా కొడుకు మా బావ శానయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు. ఆ మాట నిజమై వాడు త్వరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి.
మా అన్నయ్య ఆస్తంతా మా పేరున రాసేసి ఏ కారు ప్రమాదంలోనూ గుటుక్కుమనేలా దీవించు స్వామి.
అయ్యో మీరా? ఇదేమిటండి కనిపించినప్పుడు అలా ఇలా కాళ్ళకి దండం పెట్టడం బాగుండదు. లేవండి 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 లేవండి.
మా బావగారు దేవుడండి, మిమ్మల్ని పంపించారు.
మీ బావగారు నన్ను పంపడం ఏమిటి?
నాకంతా తెలుసురండి, మీరు దొంగ, దాస్తున్నారంతే.
మా ఆఫీసర్ గారు పక్కింటికి ఏదో పనుండి వచ్చారు. ఆయన మాట్లాడుతుంటే నేను ఇటు గుడికి వచ్చాను. ఆయన వచ్చేసినట్టున్నారు. వస్తానండి. Save bye, save bye, save. అటు అదే.
ఇక మనం కూడా వెళదాం పదా. మా బావ త్వరగా దొరికేలా చూడు స్వామి.
ప్రభా,
thanks బావగారు.
దేనికి?
వారిని పంపినందుకు.
వాడెవడు?
ఇది వరకు మన ఇంటికి వచ్చారని చెప్పానే, వారే. మీకు తెలీదా ఏమిటి?
వాడెవడో నాకు తెలీదు. ఇప్పుడు కూడా వాడి మొహం నాకు అసలు కనపడలేదు. వాడిని నేను పంపడం ఏమిటి?
మరి అమ్మాయి గారికి కాబోయే భర్త ఎవరు బాబు?
వారు ఎప్పుడొస్తారు బాబు?
వచ్చేశాడు.
ఏడి?
అయ్యా, ఈసారి ముందు తుమ్ము.
అది వెనకాల జరగబోయే శుభకార్యాలకు మంచిదిరా.
ఆహా,
నీ దరిద్రపు ముక్కుకు ఒక గోనె పట్ట కట్టుకుని ఓ మూల తగలరా అప్పశగన కుంక. నోరెత్తావంటే తిథిద్వయాలకు కూడా వడ్డీ కడతా, జాగ్రత్త. పోలవా. ప్రభా, ఇన్నేళ్ళు ఈ విషయాన్ని మాటలతో కాకుండా చేతలతో నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను. ఇప్పుడు అది వీలు పట్టలేదు గనక చెప్పాల్సింది చెప్పేస్తున్నాను, విను. బోల్డు డబ్బు ఖర్చు పెట్టి ఇన్నేళ్ళు నిన్ను చదివించింది, పెంచి పెద్ద చేసింది ఎవడికో నిన్ను కట్టబెట్టి నా చేతులు దులుపుకోవడానికి కాదు. నిన్ను పెళ్లి చేసుకోబోయేది నేనే. ఇన్నేళ్ళు నా మనసులో ఉన్న కోరికను విప్పి చెప్పిన ఈ గుళ్ళోనే అతి త్వరలో మన పెళ్లి జరిగి తీరుతుంది. జోగినాథం అయ్యా.
బాబు గారు వచ్చారు. రండి బాబు రండి, ఇలాగే ఉండండి. రైల్లో వచ్చారండయ్యా, బస్సులో వచ్చారా?
బస్సులో రా.
ఓహో, మామూలు బస్సులోనండయా, డీలక్స్ బస్సులోనా?
డీలక్స్ బస్సులో రా.
ఓహో, ఆర్టీసీ బస్సులోనండయా, ప్రైవేట్ బస్సులోనా?
నువ్వు నోరు మూసుకుంటావా, నేను చేయవాడినా?
ఓహో.
ఆహా. నాన్న
నాన్న నాన్న రమేష్,
నాన్న, ఇంతకాలం ఏమైపోయావురా?
అమ్మా,
నీకోసమని మీ అమ్మ ఎక్కని కొండ లేదు, మొక్కని బండ లేదురా. పేపర్లో వేయించినా పోలీసు రిపోర్ట్ ఇచ్చినా అప్రతిష్ట అని ఇన్నాళ్ళు సంశయిస్తూ ఉండిపోయాం. ముందు కూర్చో నాన్న.
ఇన్నాళ్ళు ఎక్కడున్నావురా?
హైదరాబాద్లో ఉద్యోగంలో చేరానమ్మా, అక్కడ చాలా బాగుంది.
అలాగా, హైదరాబాద్ వెళ్ళావా?
ఇక్కడ మా అన్నయ్య కనకం నీ గురించి బెంగ పెట్టుకున్నారా నాన్న?
అదిగో వాళ్లే వాళ్లే. ఆ కాంతా కనకాల పోరు పడలేకే నేను ఇల్లు వదిలి పారిపోయానమ్మా. నాన్న, హైదరాబాద్లో నాకు అమ్మాయి ఎదురైంది. ఆ అమ్మాయికి నేను మనసిచ్చాను. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను, కానీ మీరు చెప్పే కాంతాన్నో కనకాన్నో చేసుకోను కాక చేసుకోను. కుదరదు. వాళ్ళలో ఎవరినో ఒకరిని చేసుకునే తీరాలని మీరు పట్టుపడితే ఇదే మనకి చివరి చూపు అవుతుంది.
అదే మాటరా, చెల్లెలు కూతురు కోసం కన్న కొడుకును కాదనుకునేంతటి మూర్ఖుని కాదురా నేను. మాకు నువ్వు కావాలరా.
అవునరా.
అమ్మా,
నీ సంతోషం కావాలి.
బావా బావా,
ఇన్నాళ్ళు ఏమైపోయావు అల్లుడు?
బావా బావా,
అల్లు వచ్చావా? శుభం.
నా చెల్లెలు, నా పెళ్ళాం అన్న, వాళ్ళ పిల్లలు.
ఓయ్,
నేను జనాంతికంగా చెప్పేది మీరందరూ సావధానంగా వినండి. మా అబ్బాయి రమేష్ హైదరాబాద్లో ఒక పిల్లకు మనసిచ్చిన కారణంగా వీడి పెళ్లి ఆ పిల్లతోనే జరిపించడానికి నిర్ణయం తీసుకున్నాం కనుక మీరందరూ పెట్టాబేడా సర్దుకుని మా ఇంటిని ఖాళీ చేసి పావనం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అదేవిడు బావగారు, మా అమ్మాయి మీ కోడలనుకున్నాం.
మమ్మల్ని ఇల్లు వదిలి పొమ్మంటావా? అవ్వ, ఇదేమన్నారా అన్నయ్య?
ఒరే అయోమయం, వీళ్ళు నలుగురు తక్షణం మన ఇల్లు వదిలి వెళ్ళిపోవాలరా.
అయ్యా,
ఉసుకో.
తమరు బయలుదేరతారండయ్యా, నన్ను బయలుదేరదీమంటారా?
వద్దు మహాప్రభు వద్దు. నువ్వు కల్పించుకుని ప్రశ్నలు మొదలు పెడితే పిచ్చివాడి చేతిలో చిక్కిన పచ్చప్పడాల పిండి ఉండలా మా బుర్ర అష్టవంకర్లో తిరిగిపోతుంది. మేమే వెళ్ళిపోతాం బాబు, తక్షణమే వెళ్ళిపోతాం. రావే
రావే.
అవును, హైదరాబాద్లో ఎక్కడున్నారా?
సంజీవ్ రెడ్డి నగర్లో రూమ్ తీసుకున్నాను నాన్న.
అలాగా అన్నట్టు రే, హైదరాబాద్లో శానయ్య అని నా చిన్ననాటి స్నేహితుడు ఒకడున్నాడు. నీకేదన్నా మాట సాయం అవసరం అయితే చేస్తాడు. అడ్రస్ ఇస్తాను, ఒకసారి అతను కలు.
అలాగే నాన్న. ఆయన పేరేమిటను?
శానయ్య.
ఊరుకోయమ్మా, నా అమ్మ కాదు. నిన్నటేళ్ళ నుంచి నువ్వు పచ్చి గంగైనా ముట్టలేదు, నెగిసి కుసింత ఎంగిలి పడమ్మా.
వద్దు దుర్గా, నాకు చచ్చిపోవాలనిపిస్తోంది. ఎలా చావాలో తెలియటం లేదు. నన్ను చంపేయవా దుర్గా?
తప్పమ్మా, అట్టా టూసులు ఆడకూడదు. పైన తదాస్ దేవతలుంటారు.
నన్ను పెళ్లి చేసుకోవడానికి ఆయన నన్ను కొనుక్కొచ్చారట దుర్గా, నువ్వు విన్నావు కదా.
ఆ సచ్చిను నిన్ను పెళ్లి చేసుకుంటారంటే జరిగిపోద్దేటమ్మా. లోకంలో పచ్చని చెట్లు సేలు పెరుగుతున్నాయంటే ఇంకా కుసింత మంచితనం మిగిలిందమ్మా. మరీ అంత అరాచకం అయిపోలేదు.
పిల్లను కొనుక్కొచ్చి పెంచుకుంటా అంటే సొంతులేనోడు కదా కన్నబిడ్డలా చూసుకుంటాడని సంతోషించాను. ఆడి కడుపులో ఇంత కుళ్ళు ఉంటుంది అనుకునేదే.
మరే నాను ఆ మాట కల్లో కూడా అనుకోనేది మావా.
యాభై ఏళ్ళు దాటినోడు పదహారేళ్ల పసిపిల్లని చేసుకోవడానికి సిద్ధమైపోయాడంటే బేమంగారు చెప్పినట్టు పేళయం త్వరలోనే వచ్చేస్తదే దుర్గా. అరే రే, ఓ పసిపిల్లని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నాని ప్రపంచం మొత్తం మీద ఈయనే చూసామే. శశి, ఆడి గురించి తలుచుకుంటేనే ఒళ్ళంతా అగ్గెట్టినట్టు మండిపోతుంది. ఇక ఈ సన్నాసిగాడి పని చేయలేం. ఇయ్యాల నౌకరీ మానేస్తాను, ఆడి నుంచి దూరంగా పోదాంపా.
మా లోకం ఇక్కడ నన్ను ఒంటరిదాన్ని చేసి మీరు వెళ్ళిపోతారా?
అవునమ్మా, నీకు జరుగుతున్న అన్యాయం చూస్తా మేము ఇక్కడ ఉండలేము, మేము వెళ్ళిపోతామమ్మా.
మా లోకం
వద్దు మావా, ఎల్లొద్దు. మనం కూడా దూరం అయిపోతే అమ్మాయి గోరు మరిన్ని బాధల్లో పడిపోతారు. మనం ఏడుంటేనే అమ్మాయి గోరుని ఆడి బారి నుంచి కాపాడుకోవచ్చు. నువ్వు ఆడికాడే ఉండి ఆడు చేసి ఆలోచనలన్నీ నాకు చెప్తా ఉండు. ఆడి ఎత్తులకు పై ఎత్తులు నాను ఆలోచిస్తాను.
సరే, అమ్మాయి గారికి మేలు జరుగుద్దంటే నా మనసు చంపుకునైనా సరే ఆడికాడి ఊడిగిన చేస్తా.
అమ్మా, నీ ఎంట నీడలా మేముంటామమ్మా. నీకేసేడు జరగదమ్మా, నా మాట నమ్ము.
నీ పెళ్లి నువ్వు కోరుకున్న బాబుతోనే జరుగుతది. ఆ కనకమాలక్ష్మి తల్లి మీద ఆన. నేగమ్మ, పెరిగేసుకుని రెండు ముద్దలు తిను. నే
నాకొద్దు.
ఏడి చేత్తదమ్మా, నా మాట విను, వెళ్ళు రెండు ముద్దలు తిను.
నేగమ్మ, పద.
కోకిల కోకిల వచ్చేసా, నీ భావన వచ్చేసా.
చిచి,
కోకిల కుకు అనాల గాని చీచీ అనకూడదు.
నువ్వంటేనే నాకు అసహ్యం. నీ మొహం నాకు చూపించుకు. పా.
గ్రుడ్డిన గుట చేత కొంతకాలం వేలెపుడమి పాండురాజు ఇప్పుడు కొడుకులేలుగోదొడంగిరి.
మావయ్య, కోకిల నన్ను చీకొట్టింది.
ఆ కారణమున గ్రుడ్డిదయ్యను మాటగూడ నాకు.
మావయ్య, పద్యమాపి గజ్జ మొదలు పెట్టు మావయ్య.
అల్లుడా భీమసేన, ఏల ఈ తొందర? సర్వమెరింగియో నన్ను నెపపెట్టుట న్యాయమా? గత ఆరేండ్లుగా అమ్మాయి నీవు తనకు నచ్చలేదనియే వాక్రుచ్చుచున్నది. నిన్ను గనినప్పుడెల్లా శాగుణింతమును వల్లించుచునే ఉన్నది. వాస్తు మారిన దాని మనస్సు మారునేమో అని ఇప్పటికి ఆరు గృహములను మార్చి తిని ఇది ఏడవ గృహము. ఇంకనూ దాని మనస్సు మారలేదనినా అది నీ కర్మయే తప్ప వేరొండు కాదు. పొమ్మావలకు ఇంకా గృహములను మార్చు శక్తి నాకు లేదు. పొమ్ము.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
నా కుమార్తెను నేను దండించియో దూషించియో శాసించియో నీతో పరిణయమును గొప్పింపజాల. నీవే ఎటులైన దాని మనస్సును నీ వైపు మరల్చుకున్న పక్షమున మీ కళ్యాణమును జరిపించగలవాడను. మరి రెండు దినముల్లో దుగ్గిరాలలో నాటక ప్రదర్శన గలదు. నీవు నా సాధన కడ్డుపడక పొమ్మావలకు. ఒరే కురుకుల కాంతార దవానలాభిధేయ రాధేయ.
డజన్ ఎంతయ్యా?
ఆరు రూపాయలండి అయ్యా.
మూడు రూపాయలకి ఇస్తావా?
కిట్టదు బాబు, ఐదు రూపాయలు ఇప్పించండి.
సరే, ఇది తీసుకుని.
బాబు, మా అయ్యగారు నీ దగ్గర డజన్ అరటిపళ్ళు కొన్నారు కదా?
అవునండి అయ్యా.
పాప ముసలోడివి, నీ మీద జాలిపడి ఐదు రూపాయలు ఇచ్చిరమ్మన్నారు.
మహారాజు ధర్మప్రభువులు.
ఎంత మంచివారు, ఈయనే నా మొగుడు. ఏదో నాటకం ఆడి మా బావ పీడ వదిలించుకోవాలి.
ఆగు, ఆగలగా.
నమస్కారం అండి.
ఏటి సింహాచలం కొండమేనా చందనం వలుపునాడు తిరిగే పోకిరీ కుర్రోడ్లాగా ఓ అటు ఇటు అటు ఇటు తెగ తిరిగేస్తున్నావు, ఏటి కథ?
నేను పోకిరి కుర్రాను కానండి, ఓ ఆఫీసులో చాకరీ చేసుకుని బతుకుతున్న బుద్ధిమంతుడిని.
ఏటి నాగొచ్చినావేటి?
ఒకసారి చూసి పెడదామని.
ఆ పొలమ్మో ఎవరిని?
అయ్యో అపార్థం చేసుకోకండి, మిమ్మల్ని కాదు, ప్రభని, చంద్రప్రభని.
మా అమ్మాయి గారిని కలాలని ఎందుకు అనుకుంటున్నావేటి?
అంటే అంత డైరెక్ట్గా కళ్ళల్లో కళ్ళు పెట్టి మొహంలో మొహం పెట్టి ఫెడేలు అని అడిగేస్తే చేతకాని వాడు ఫెడేలు వాయించినట్టు ఆ అపశబ్దాలు వస్తాయండి. అయినా సరిగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. నేను నేను ప్రభగారిని ప్రేమిస్తున్నానండి.
చూడు బావు, ఈ హైదరాబాద్లో దోమ కుట్టడం ఎంత తేలికో కుర్రకారులో పేమ పుట్టడం కూడా అంతే తేలిక. పేమిత్తన్నాను పేమిత్తన్నాను అని సొంగ కారుచుకుంటా ఎదవ కబుర్లు చెప్పి అన్నం పుణ్యం ఎరుగని ఆడపిల్లల బతుకుల్ని బుగ్గిసేసేసిన నీలాంటి మగ పురుషుల్ని లచ్చలు ఓయ్ లచ్చల మందిని చూసినాను. ఇలాగ నంగిరి నంగిరి కబుర్లు చెప్పి మా అమ్మాయి గోరికి దగ్గరైపోయి ఆ వెనక ఆ అమ్మని మోసం చేసినావో పనసకాయ సెక్కినట్టు నీ బుర్ర సెక్కేయగలను, జాగ్రత్త.
ఆ అవసరం రాదండి. ప్రభగారు అమాయకమైన మొహం చూశాక ఆవిడకి అపకారం చేయాలని ఎవరికి బుద్ధి పుడుతుంది? ఆ పని చేస్తే వాడు మనిషి కాదు, రాక్షసుడు. నేను రాక్షసుని కానండి, ప్రేమికుణ్ణి. మీ అమ్మాయి గారికి నా కనురెప్పల గొడుగు పెడతాను, నా గుండెల్లో పదిలంగా దాచుకుంటాను.
నాకు తెలుసు బాబు, మా పెబమ్మ గారు చాలా అదృష్టవంతురాలు బాబు. నేను చూడగానే అనుకున్నాను బాబు, నువ్వు అందరు కుర్రోళ్ళు ఆటోడివి కావని. అయినా పరీక్ష చేద్దామని ఇట్ట పెసిలేసినాను అంతే. రా బాబు, అమ్మాయి గారిని శుద్ధిగాని రా.
హలో,
నీ మధ్య నానెందుకు పానకంలో పుడకనాగా? నన్ను వెళ్తానమ్మా. మధ్య మధ్యనొచ్చి చూస్తా ఉంటా. మూడు ముళ్ళు పడిదాకా మడిసికి మడిసికి మధ్యన కనీసం మూడు అడుగులు దూరం ఉండాల, అది గుర్తెట్టుకోండి. ఆ ఆ.
నాకు రోజు మీరు కల్లోకి వస్తున్నారు.
ఓ ఆడపిల్లలా చెప్పుకోకూడదేమో, నాకు తెలీదు, అయినా చెప్పేస్తున్నాను. నాకు రోజు బోల్డ్ కళ్ళొస్తున్నాయి, అన్నిట్లోనూ మీరే బాబు.
Thank you. ఎలా ఉన్నారు?
ఎదురు చూస్తున్నాను.
నా కోసమా?
కాదు, చావు కోసం.
అదేమిటండి? ఏమండి ప్రభగారు, ఏమండి ఏమండి ప్రభగారు, ప్రభగారు ఊరుకోండి ప్లీజ్. ఇప్పుడు ఏమైంది ఏడుపు? ప్రభగారు,
ఏమండి, ఎవరైనా పెంచుకునే రామచిలుకని పీక పిసికి చంపేస్తారా అండి? ఇంట్లో పెరిగే కుందేల్ని కూర వండుకుని తినేస్తారా?
ఛే, ఎంతటి రాక్షసుడైనా అలాంటి పని చేయలేడు.
కానీ మా బావగారు చేయాలనుకుంటున్నారండి.
మీ బావగారు ఎవరు? ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు?
నాకు అమ్మ నాన్న ఎవరూ లేరండి. పెళ్ళిళ్ళప్పుడు తినేసిన విస్తరాకులు పారేస్తారు చూసారా, ఆ విస్తళ్ళ కుప్ప మీద దొరికానట. ఎవరో ఒక ఆయన తీసుకెళ్లి నన్ను అనాథ శరణాలయంలో అప్పచెప్పారు. అక్కడే పెరిగానండి. నాకు అమ్మ నాన్న దేవుడు ముగ్గురు ఒకటే, ఎవరూ కనిపించరు. అలాగే పెరిగానండి. ఐదేళ్ల క్రితం ఒక ఆయన వచ్చి నన్ను పెంచుకుంటా అని చెప్పి తీసుకొచ్చి ఈ ఇంట్లో ఉంచారండి. దేవుడంటే ఆయనే కావచ్చు అనుకున్నాను. ఆయనే నేను బాబాయ్ గారు అని పిలిచేదాన్ని. వద్దు బావా అని పిలవమనేవారు ఆయన. పెద్ద ఆయన కదా అని ఆయన చెప్పినట్లే ఆయన ముందు బావగారు అని పిలిచేదాన్ని. మొన్న చెప్పారండి, ఆయన నన్ను పెళ్లి చేసుకోవడానికే పెంచుకున్నారట. ఆ మాట వినగానే నాకు భయం వేసేసిందండి. అమ్మ ఉంటే చెప్పుకుని ఏడ్చేదాన్ని. నా తరఫున అమ్మ ఆయనతో పోట్లాడేది. ఇప్పుడు నేను ఎవరితో చెప్పుకోనండి. అందుకే చచ్చిపోతే మంచిది అనిపిస్తోందండి.
ఊరుకోండి, ఇంకోసారి మాట అనకండి. ఐదేళ్లు పెంచి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఆ దౌర్భాగ్యుడు. ఏ అడిగేవాడు లేడనా? ఎక్కడుంటాడా మన్మధరావు?
తెలీదండి, కనుక్కోలేదు.
వాడెవడైనా ఎక్కడున్నా పట్టుకుని వాడికి సరైన గుణపాఠం చెప్పి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను ప్రభు గారు.
నిజంగానండి? నిజంగా మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా?
ప్రమాణం పూర్తిగా.